సామెతలు నాల్గవ అధ్యాయము కుమారులారా తండ్రి ఉపదేశము వినుడి మీరు వివేకమునందునట్లు ఆలకించుడి నేను మీకు సదుపదేశము చేసేదను నా బోధను త్రోసివేయకుడి నా తండ్రికి నేను కుమారుడుగానుంటిని నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన కుమారుడనైయుంటిని ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు జ్ఞానము సంపాదించుకునుము బుద్ధి సంపాదించుకునుము నా నోటి మాటలను మరువకుము వాటి నుండి తొలగిపోకుము జ్ఞానమును విడువకయుండిన ఎడల అది నిన్ను కాపాడును దాని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము నీ సంపాదన ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము దాని గొప్పచేసిన ఎడలా అది నిన్ను హెచ్చించును దాని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును అది నీ తలకు అందమైన మాలిక కట్టును ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు జ్ఞాన మార్గమును నేను నీకు బోధించియున్నాను యథార్థ మార్గములో నిన్ను నడిపించియున్నాను నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు ఉపదేశమును విడిచిపెట్టక దాని గట్టిగా పట్టుకొనుము అది నీకు జీవము గనుక దాని పొందియుండుము భక్తిహీనుల త్రోవను చేరకుము దుష్టుల మార్గమున నడువకుము యందు ప్రవేశింపక తప్పించుకుని తిరుగుము దాని నుండి తొలగి సాగిపోము అట్టివారు కీడు చెయ్యనిది నిద్రింపరు ఎదుటివారిని పడద్రోయనిది వారికి నిద్రరాదు కీడుచేత దొరికిన దానిని వారు భుజింతురు చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గమో అంతకంతకు తేజరిల్లును భక్తిహీనుల మార్గమో గాఢాందకారమయము తాము దేనిమీద పడునది వారికి తెలియదు నా కుమారుడా నా మాటలను ఆలకింపు నా వాక్యములకు నీ చెవియొగ్గుము నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము నీ హృదయమందు వాటిని భద్రము దొరికిన వారికి అవి జీవమును వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము మూర్ఖపు మాటలు నోటికి రానియకుము పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను నీవు నడచు మార్గమును సరాలము చేయుము అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును నీవు కుడితట్టుకైననూ ఎడమతట్టుకైననూ తిరుగకుము నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకునుము సామెతలు ఐదవ అధ్యాయము నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపము వివేకము గల నా బోధకు చెవియొగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుకొందువు తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును జారస్త్రి పెదవుల నుండి తేనె కారును దాని నోటి మాటలు నూనె కంటేనూ నునుపైనవి దానివలన కలుగు ఫలము ముసిని పండంత చేదు అది రెండంచులు గల కత్తి అంత పదునుగలది దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును అది జీవమార్గమునో ఏమాత్రమునో విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటూ అటూ తిరుగును కుమారులారా మాట ఆలకింపుడి నేను చొప్పు నుండి తొలగకుడి ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసికొనుము దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్లకుము వెళ్లిన ఎడల పరులకు నీ బలమును క్రూరులకు నీ కాలమును ఇచ్చివేతువు నీ ఆస్తి వలన పరులు పొందుదురు నీ కష్టార్జితమో అన్యుల ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని నా హృదయము గద్దింపు నెట్ల తృణీకరించను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు నేను సమాజ సంగముల మధ్య నుండినను ప్రతివిధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచు నొందువు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము నీ ఊటలు బయటికి చెదరిపోదగునా వీధులలో అవి నీటి కాలువగా పారదగునా అన్యులు వాటిని అనుభవింపకుండా అవి నీకే గదా నీ ఊట దీవెనొందును నీ కాలపు భార్యయందు సంతోషింపుము ఆమె ప్రియమైన లేడి అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము ఆమె ప్రేమచేత నిత్యము బద్దుడవయుండుము నా కుమారుడా జారస్త్రీయందు నీవేల బద్దుడవయ్యుందువు పరస్త్రీ రొమ్ము నీవేళ కౌగలించుకొందువు నరుని మార్గములను యహోవా ఎరుగును వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును దుష్టిని దోషములు వానిని చిక్కులబెట్టును వాడు తన పాప పాశముల వలన బంధింపబడును శిక్షలేకయే అట్టివాడు నాశనమగును అతిమూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును సామెతలు ఆరవ అధ్యాయము నా కుమారుడా నీ చలికాని కొరకు పూటపడిన ఎడలా పరుణి చేతిలో నీవు నీ చెయ్యి వేసిన ఎడలా నీ నోటి మాటల వలన నీవు ఉన్నావు నీ నోటి మాటల వలన నా కుమారుడా నీ చలికాని చేత చిక్కుబడితివి నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చలికాని చేయుము ఈలాగు చేసి తప్పించుకునుము నీ కన్నులకు నిద్రయైనను నీ కనురెప్పలకు కునుకుపాటైనను రానియకుము వేటకాని చేతి నుండి లేడి తప్పించుకొనున్నట్లును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనునట్లును తప్పించుకునుము సోమరి చీమల యుద్ధకు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము వాటికి న్యాయాధిపతి లేకున్నను విచారణకర్త లేకున్నను అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకును కోతకాలమందు ధాన్యము కూర్చుకును సోమరి ఎందాక నీవు పండుకొనియుందువు ఎప్పుడు నిద్రలేచెదవు ఇక కొంచెము నిద్రించెదననీ కొంచెము కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదననీ నీవనుచుందువు అందుచేత దోపిడిగాడు వచ్చున్నట్లు దారిద్ర్యము నీ నీయొద్దకు వచ్చును ఆయుధదారుడు వచ్చున్నట్లు లేమి నీ నీయొద్దకు వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలినవాడును ఉన్నాడు వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగ చేయును వ్రేళ్లతో గురుతులు చూపును వాని హృదయము అతిమూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వానిమీదికి హఠాత్తుగా వచ్చును వాడు తిరగలేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును యహోవాకు అసహ్యములైనవి ఆరుగలవు ఏడును ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులును దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములును వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము వాటిని ఎల్లప్పుడు నీ హృదయమునందు ధరించుకునుము నీ మెడ చుట్టూ వాటిని కట్టుకునుము నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు స్త్రీ యొద్దకు పోకుండను పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండను అవి నిన్ను కాపాడును దాని చక్కదనమునందు నిహృదయములో ఆశపడకుము అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరుచుకొననీయకుము చేయువానికి రొట్టె రొట్టెతునక మాత్రము మిగిలియుండును మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని అగ్నినుంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండున ఒకడు మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకొండునా తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవరునూ వాణి గదా వాడు దొరికిన ఎడలా ఏడంతలు చెల్లింపవలెను తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను జారత్వము జరిగించేవాడు కేవలము బుద్ధిశూన్యుడు ఆ కార్యము చెయ్యివాడు స్వనాశనమును కోరువాడే వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి ఎన్నటికిని తొలగిపోదు భరతకు పుట్టు రోషము మహారౌద్రము గలది ప్రతికారము చెయ్యు కాలమందు అట్టివాడు కనికరపడడు ప్రాయశ్చిత్తమేమైనా నీవు చేసినను వాడు లక్ష్యపెట్టడు ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు సామెతలు ఏడవ అధ్యాయము నా కుమారుడా నా మాటలను మనస్సుననుంచుకునుము నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకునుము నా ఆజ్ఞలను నీవు మనస్సుననుంచుకుని ఎడల నీ కనుపాపవలే నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసికొనుము జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చలికత్తెవనియు చెప్పుము అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండను ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడుకుండను నిన్ను కాపాడును నా ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పారజూడగా జ్ఞానము లేనివారి మధ్యనో యవనుల మధ్యనో బుద్ధిలేని పడుచువాడొకడు నాకు కనబడెను సంధ్యవేళ ప్రొద్దుగృంకిన తరువాత చీకటి గల రాత్రివేళ వాడు సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను దాని ఇంటి మార్గమున నడుచుచుండెను అంతటా వేష్యావేశము వేసి కొనిన కపటము గల స్త్రీ ఒకతే వాణిని ఎదుర్కొనవచ్చెను అది బొబ్బలు పెట్టునది స్వేచ్ఛగా తిరుగునది దాని పాదములు దాని ఇంట నిలువవు ఒకప్పుడు ఇంటి ఎదుటను ఒకప్పుడు వీధులలోనూ అది యుండును ప్రతి సందు దగ్గరను అది పొంచియుండును అది వాణిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను సమాధాన బలులను నేను అర్పింపవలసింటిని నేడు నా మృక్కుబళ్ళు చెల్లించియున్నాను కాబట్టి నేను నిన్ను కలిసుకొనవలనని రాగా నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనబడితివి నా మంచము మీద రత్నకంబళ్లను ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నారదుప్పట్లను నేను పరచియున్నాను నా పరుపు మీద బోలము అగరు కారపు చెక్క చల్లియున్నాను ఉదయము వరకు వలపుదీర తృప్తి పొందుదము రమ్ము పరస్పర మోహము చేత చాలా సంతుష్టినొందుదము రమ్ము పురుషుడు ఇంట లేడు దూర ప్రయాణము వెళ్లియునాడు అతడు సొమ్ముసంచి పోయెను పున్నమ్మ నాటి వరకు ఇంటికి తిరిగిరాడు అనెను అది తన అధికమైన లాలన మాటల చేత వాణిని లోపరుచుకును తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాణి నీడ్చుకుని పోయును వెంటనే పశువు పోవునట్లును పరుల చేజిక్కిన వాడు సంకెళ్లలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లును వాని గుండెను అంబుచీల్చువరకు వాడు దాని వెంట పోయెను నా కుమారులారా చెవియొగ్గుడి నా నోటి మాటల నాలకింపుడి జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకుము తప్పి అది నడచు త్రోవలలోనికి పోకుము అది గాయపరచి పడద్రోసినవారు అనేకులు అది చంపినవారు లెక్కలేనంతమంది దాని ఇల్లు పాతాలమునకు పోవు మార్గము ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును